అందరికీ నమస్కారం అండి. ఈ పొడి చూడండి, ఈ ఒక్క పొడిని తయారు చేసి పెట్టుకుంటే అన్ని కూరల్లోకి సెట్ అవుతుందండి. దీన్ని ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో మొత్తం చూపిస్తాను చూడండి. ఇవి ఒక ముప్పై గ్రాములు లవంగాలండి, నల్ల యాలకులు రెండు మూడు తీసుకున్నాను, జాజికాయ ఒక ముక్క, యాలుక్కాయలు ఒక పాతిక ముప్పై దాకా తీసుకున్నాను, మిరియాలు కొన్ని తీసుకున్నాను, చెక్క ఒక ఇరవై గ్రాముల దాకా తీసుకున్నాను. వీటన్నిటిని ఇలా పొయ్యి మీద పెట్టేసి వేపుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత వీటిని తీసి వేరే ప్లేట్లోకి మార్చుకోవాలి. ఎందుకంటే మిక్సీ వేసేదానికి చల్లారాలి కాబట్టి ఇలా మార్చుకోవాలి. ఇప్పుడు ఇదే బాండీలో ధనియాలు చూడండి, నేను ఎలా పగలగొట్టానో. ఈ ధనియాలు బిర్యానీ ఆకు తీసుకోవాలి. వీటిని కూడా ఇలా వేపుకోవాలి, మాడిపోకుండా చూసి జాగ్రత్తగా. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయినాయి. వీటిని దించేసి వీటిని కూడా ఏ ప్లేట్లోకి అయితే పగలగొట్టి తీసుకున్నామో అదే ప్లేట్లో పోసుకోవాలి, చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చల్లారిపోయిన తర్వాత ముందు వేపుకున్న యాలక్కాయలతో పాటుగా మిగిలిన దినుసులు మొత్తాన్ని ఈ ధనియాల్లో వేయాలి. ఇలా వేసి కలిపేసుకొని మొత్తాన్ని మిక్సీకి వేసుకోవాలన్నమాట.
ఈ ఒక్క పొడి అన్ని కూరల్లోకి సరిపోతుందండి. అసలు ఏ కూరలోకైనా ప్రతి కూరలోకి మనం ప్రతిసారి మసాలా తయారు చేసుకోవాల్సిన అవసరం లేదు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ రెడీ చేసి పెట్టుకొని ఈ పొడిని రెడీ చేసి పెట్టుకుంటే, ఇది ఒక స్పూన్ వేసుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటే కూర కమ్మదనంగా ఉంటుందండి, అంత బాగుంటుంది అసలు. ఇప్పుడు ఇలా చేసిన వాటిని మిక్సీకి వేసుకొని మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నమాట. చూసారా ఎంత చక్కగా పొడి అయిపోయిందో చూడండి, అసలు ఎంత బాగా వచ్చేసిందో. మొత్తాన్ని ఇలాగే మిగిలిన వాటిని కూడా పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ చేసుకున్న పొడిని ఒక గాలి దూరని డబ్బాలో పెట్టేసుకుంటే సంవత్సరమైన నిల్వ ఉంటుందండి. ఈ ఒక్క పొడి ఉంటే చాలండి, అసలు ఎంత కమ్మదనంగా ఉంటుందో.
మీరు కూడా ఇలాగే తయారు చేసుకొని స్టోర్ చేసి పెట్టేసుకోండి. ఇలాంటి మరిన్ని ఉపయోగపడే వీడియోలు కావాలి అంటే మన Karis’ kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.